హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు బీరకాయ పొట్టు కూర చేస్తున్నాను అనమాట. అంటే బీరకాయ చెక్కు బీరకాయ చెక్కు ఇట్లా తురిమి పెట్టేసుకున్నా చూడండి. మనం బీరకాయ కూర చేసేసుకున్న తర్వాత నేను చెక్కు అయితే ఇట్లా తీసి పెట్టేసాను అనమాట. తీసి ఒక దగ్గర పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఈ చెక్కుతోటి నేను కూర అయితే మీకు తయారు చేసి నేను చూపిస్తా. దీనికి కావాల్సిన పదార్థాలు మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ గ్లాస్ పెసరపప్పు అయితే ఒక గంట ముందు నానబెట్టేసుకునన్నా పెట్టేసుకోవాలి. లేదంటే వెంటనే చేసుకోవాలనుకుంటే నేను ఇట్లా ఒక పొంగు అంటే కొంచెం లైట్గా కొంచెం ఉడికించిన అనమాట. ముందే నానబెట్టుకుంటే ఉడికించాల్సిన అవసరం లేదు, నానబెట్టలే కాబట్టి కొంచెం ఉడికించుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం నెక్స్ట్ అయితే ఒక టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి, పావు టీ స్పూన్ పసుపు. మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే మనం బీరకాయ పొట్టు కూర అయితే తయారు చేసేసుకుందాము. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని ఒక మూడు టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకున్న. ఆయిల్ అయితే వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కే లోపు అయితే మనం ఈ బీరకాయ పొట్టు ఏదైతే ఉందో అది మిక్సీ జార్లో వేసుకొని మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీకి ఎందుకు వేసుకోవాలంటే ఇప్పుడు చూడండి, ఈ బీరకాయ పొట్టు అయితే నేను మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నా కదా. మనం మిక్సీ మిక్సీకి వేసుకుంటే ఏమవుతుందంటే దాంట్లో కొంచెం నారలాగా ఉంటుంది కాబట్టి అది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ లోపు అయితే మనకు ఆయిల్ అయితే వేడెక్కింది, జీలకర్ర ఆవాలు అయితే వేసేసిన చూడండి. నెక్స్ట్ అయితే మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకుందాము. చూడండి, పై పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొంచెం కలిపేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలి. చూడండి, వెల్లుల్లి అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే, ఎందుకంటే మగ్గిపోతాయి కదా కర్రీలో, చాలా టేస్ట్ బాగా వస్తుంది అనమాట. చూడండి, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఇది మగ్గడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఈ లోపు ఈ బీరకాయ అయితే మిక్సీకి వేసుకుందాం. బీరకాయ కాదండి, బీరకాయ పొట్టు అయితే మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, నేను మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు నారలాగా చూడండి, నేను మీకు చూపిస్తున్నా. ఈ నారలాగా అంతా వచ్చేసింది కదా, ఈ నారంతా తీసేసేయాలన్నమాట, పడేసేయాలన్నమాట. ఎందుకంటే ఇది కూరలో అంత బాగుండదు, అయినా అవసరం లేదనమాట. ఇట్లా మనం మిక్సీకి వేస్తేనే ఇట్లా నార బయటకు వస్తుంది అనమాట, ఉట్టిగా అయితే రాదు కదా. అందుకోసం అయితే నేనైతే మిక్సీకి అయితే వేసేసిన. మొత్తం నార అయితే ఫైనల్గా అయితే మొత్తం తీసేయాలి. ఇప్పుడైతే మనం ఒకసారి అయితే ఉల్లి ఉల్లిగడ్డ వేసుకున్నదైతే కలిపేసుకుందాము. చూడండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇవైతే ఉల్లిగడ్డ ఇవైతే మగ్గిపోయినాయి అనమాట. ఎల్లిపాయ ఉల్లిగడ్డ ఇవైతే మగ్గిపోయినాయి. చూడండి, ఇట్లా మంచిగా మగ్గిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం బీరకాయ మిక్సీకి బీరకాయ పొట్టు మిక్సీకి వేసుకున్నాం కదా, దాంట్లో ఉన్న నార అయితే మొత్తం తీసేసిన. అక్కడక్కడ కొంచెం కొంచెం ఉంటే తినేటప్పుడు ఏమైనా అడ్డం వస్తే మాత్రం తీసేయచ్చు. చూడండి, మొత్తం చూడండి నార అయితే ఇంత ఇంత వెళ్ళిందనమాట. అంటే నేను తీసుకున్న బీరకాయ పొట్టు రెండు బీరకాయల పొట్టు అనమాట. అంటే నేను మీకు చెప్పడానికి మర్చిపోయినా, నేను రెండు బీరకాయలు అయితే పెద్ద బీరకాయలు, రెండు బీరకాయల పొట్టు అనమాట ఇదంతా. ఇంకా పొట్టు ఒకవేళ బీరకాయల సైజుని బట్టి ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు ఉప్పు కారాలు అయితే వేసేసుకోండి. చూడండి, నార తీసేసిన తర్వాత మనం బీరకాయ పొట్టు అయితే మనం మిక్స్ అందులో బాండీలో వేసేసినాం కదా. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. చూడండి, నార అయితే తీసేస్తున్నా, అక్కడక్కడ కనిపిస్తే నేను తీసేస్తున్నా. మ్యాక్సిమం అంతా తీసేయండి, లేదు కొంచెం కొంచెం వచ్చిందంటే తినేటప్పుడు ఏమన్నా ఉంటే తీసేయండి.
చూడండి, ఒకసారి అయితే కలిపేసి పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. చూడండి, మూత పెట్టేసుకుంటూ మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత అయితే పెట్టేసుకుంటూ ఉండాలన్నమాట. అట్లా పెట్టేసుకుంటూ మగ్గించుకుంటూ ఉంటే ఏమైతుందంటే బీరకాయ పొట్టు అయితే మంచిగా మగ్గిపోతుంది అనమాట. మగ్గడానికి కూడా ఒక కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుందండి. ఎందుకంటే బీరకాయ పచ్చిదనం అంతా పోయి మళ్ళీ కూరలో మగ్గిపోవాలి కదా, అందుకోసం అయితే టైం పడుతుందన్నమాట. సరే, బీరకాయ మగ్గి బీరకాయ పొట్టు మగ్గిపోయింది అని మనకి తెలియాలంటే మనకి ఎట్లా అంటే కొంచెం కలర్ మారుతుంది, తర్వాత కొంచెం తక్కువ అయిపోతుంది అనమాట. మనం వేసినంత పొట్టులాగా ఎక్కువ కనపడకుండా కొంచెం మగ్గిపోయినాక తక్కువ అయిపోతుంది కదా క్వాంటిటీ, అట్లా తగ్గిపోతుంది అనమాట. ఇట్లా బీరకాయ పొట్టు మగ్గిపోయింది చూడండి. మగ్గిపోయిన తర్వాత నేనైతే మనం ఉడికించుకున్న పెసరపప్పు ఏదైతే ఉందో అది కూడా వేసేసుకున్నాను అనమాట. కొంచెం కొంచెం లైట్గా ఉడికించుకోవాలండి. ఒకవేళ నానబెట్టుకుంటే ఉడికించుకునే అవసరం కూడా లేదు. నేను వెంట వెంటనే నానబెట్టుకోకుండా చేసిన కాబట్టి మళ్ళీ టైం తీసుకుంటుందని చెప్పి ఇంకా నేను ఒక ఉడుకు పొంగ ఒక పొంగు ఉడికించిన అనమాట. చూడండి, మనం పెసరపప్పు వేసిన తర్వాత మంచిగా ఒకసారి అయితే మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుంటూ కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. కానీ ఈ బీరకాయ పొట్టులో అయితే మంచి మంచి విటమిన్స్ అయితే ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. కూర అయితే చేసుకుంటాము కానీ పీచు పదార్థం అనేది అయితే ఉంటుంది కాబట్టి ఇది తింటే ఏమైతుందంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మనం పడేయకుండా ఇట్లా కూర చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కారం, ఉప్పు, పసుపు, కొబ్బరి పొడి అయితే వేసేస్తున్నా. ఎందుకంటే పెసరపప్పు తొందరగానే మనం ఉడికించినాం కాబట్టి తొందరగా మగ్గిపోతుంది, టైం తీసుకోదు. ఒకటి రెండు సార్లు ఇట్లా మగ్గించుకున్నాక కలిపేసుకొని వెంటనే నేనైతే ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పొడి అయితే వేసేసిన కదా. కొంచెం నాకైతే ఆయిల్ తక్కువ అనిపిస్తుందండి. నేను ఫస్ట్ వేసినాక నాకు ఇప్పుడు కొంచెం డ్రైగా అనిపిస్తుంది కూర అయితే. అందుకోసం నేను ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే నేను మళ్ళీ వేస్తున్నాను అనమాట. ఇష్టం అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కొంచెం డ్రైగా అనిపిస్తుందని వేసిన. చూడండి, ఆయిల్ వేసినాక కొంచెం ముద్దలాగా అనిపిస్తుంది కదా, ఇట్లా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ అనిపి ఎక్కువ ఏం లేదండి చూడండి, కానీ కొంచెం వేసుకున్నా కానీ కొంచెం మంచి కలరు, కొంచెం మంచిగా టేస్ట్ వస్తుంది. తర్వాత ముద్దలాగా అయింది చూడండి. ఇట్లా కొంచెం రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని నేనైతే మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకుంటున్నా. శ్రీహాన్ తీయొద్దు నానా కదా, ఇక్కడ కూర్చుందా. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలిపేసుకుందాము. కూర అయితే రెడీ అయిపోయిందండి. బీరకాయ పొట్టు కూర అయితే సింపుల్ ప్రాసెస్లో ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఎక్కొచ్చు కానీ అన్నీ తీయకు, కిందికి రా, నా దగ్గర కూర్చోచ్చి. చూడండి, కూర అయితే మగ్గిపోయింది కదా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా నేనైతే. పా పోదాం పా. సరే సరే. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా, కూర అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని చూపిస్తాను మీకు.
చూడండి, నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నా. చూడండి, కూర అయితే ఎంత మంచిగా ఉందో చూడడానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంత మంచిగా మనం పొడి కూర చేసుకుంటాం చూడండి, తోటకూర పొడి కూర అట్లా చేసుకుంటాం కదా, అట్లా ఉందన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. బీరకాయ పొట్టు అయితే మనం వేస్ట్ చేయకుండా పడేయకుండా అందులో ఉండే విటమిన్స్ కూడా మనకు ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం తిన్నట్టు ఉంటుంది. మనకు ఒక రోజు ఒక కూర రెడీ అవుతుంది, మంచిగా టేస్ట్ బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, పెద్ద రిస్క్ అయిన పని కూడా ఏమీ కాదండి. నేను ఇంత ఈజీగా చేసి చూపించిన కదా. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.